శ్రీకాళహస్తి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డిగై మే పదమూడవ తారీఖు జరగబోవు సార్వత్రిక ఎన్నికలలో బ్యాలెట్ నమూనా క్రమ సంఖ్య నాలుగు గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని వికృతమాల మాజీ సర్పంచ్ పి మునిరాజా హేమాక్షి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు నాయుడు హయాంలో అనేక పరిశ్రమలు రావడం జరిగింది. అభివృద్ధి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని తెలియజేశారు. అనంతరం ప్రసంగించారు.
శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మన కాళహస్తి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా మనం చూసిన అరాచకాలు, దౌర్జన్యాలను చూస్తూనే ఉన్నాం. ఎప్పుడు మన చరిత్రలో లేని విధంగా బి మధుసూదన్ రెడ్డి చేసిన అరాచకాలు మన ఊర్లో వికృతమల గ్రామంలో కనీసం ఇరవై కంపెనీల దగ్గర దోచుకోవడం ఏందో, ఈ డీకేటీల కైలు దోచుకోవడం, మన దళితుల మీద అంతా దాడులు చేయించడం, అందరి మీద తప్పుడు కేసులు పెట్టడం, చాలా అరాచకాలు చూసాం. మళ్ళీ ఇటువంటి వ్యక్తికి ఓటేసి గెలిపిస్తే మళ్ళీ ఇంకా ఐదు సంవత్సరాలు మనం ఇంకా ఇళ్లలో కూడా ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్క నియోజకవర్గంలో, మన కాళహస్తి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఆలోచించి బొజ్జల సుధీర్ రెడ్డిని నాలుగో నెంబర్ సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తే మనందరి భవిష్యత్తు జీవితాలు బాగుంటాయి. కావున నియోజకవర్గ ప్రజలందరికీ మేము వేడుకోవడం ఏంటంటే, ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తే మన కాళహస్తి బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రాష్ట్రంలో తీసుకుంటే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో ఆయన ఇంత ఎండకి లెక్క చేయకుండా రోజు కనీసం గంటల తరబడి నిలబడి ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఆయన చెప్పే మాటల్ని జనాలు కూడా ఆదర్శంగా తీసుకొని ఆయన ఈరోజు మా ఏరియాలోనే, మా కాళహస్తి నియోజకవర్గంలోనే కనీసం ఒకే రోజు ఇరవై కంపెనీలకు భూమి పూజ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. అదేవిధంగా ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే ఏమి, మా చుట్టుపక్కల డిక్సన్, టీసీఎల్ కంపెనీలు దాదాపు ఇరవై కంపెనీలు ఈరోజు మా చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు బతుకుతూ ఉన్నారంటే ఆయన పుణ్యమే, ఆయన చొరవే. కాబట్టి ఆయన యొక్క నిజాయితీకి మనం ఓటేసి ఖచ్చితంగా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై బొజ్జల బాబు నాయుడు, జై లోకేష్, జై బొజ్జల సుధీర్ రెడ్డి, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై సైకిల్. తెలుగుదేశం.